Hi all, ఈరోజు వీడియో నేను flash cords గురించి చెప్దామని అనుకుంటున్నాను. నేను మా పిల్లలకి ఇద్దరికి flash cords యూజ్ చేశాను. పెద్ద బాబుకు యూజ్ చేశాను, ఇప్పుడు చిన్న బాబు కూడా యూజ్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను మా పెద్ద బాబుకి అయితే 1.5 ఇయర్ వరకు నేను ఏం నేర్పించలేదు. ఆ తర్వాత నేను పిల్లలకు బాబుకి మనం నేర్పిద్దామన్న ఆలోచనతోని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే flash cords గురించి చూసినాను, వచ్చింది కదా, flash cords గురించి వచ్చింది. సో నేను తర్వాత వీడియో ఓపెన్ చేసి చూస్తే flash cords ఎలా యూజ్ చేయొచ్చు అని తెలుసుకున్నాను. తర్వాత నేను flash cords తీసుకున్నాను, అప్పుడు ఆన్లైన్లో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత యూజ్ చేసిన అప్పుడు ఆల్రెడీ మా బాబు అప్పటికి పెద్దోడు అయ్యిండు, నడుస్తున్నాడు, కూర్చున్నాడు, ఈజీగా మాటలు కూడా వచ్చేస్తున్నాయి, అప్పటికి మాటలు కూడా వచ్చేస్తున్నాయి. సో నేను flash cords తీసుకొని స్టార్ట్ చేసిన అనమాట. అలా స్టడీ అలవాటు చేయించుదాము, నేర్పిద్దామని flash cords స్టార్ట్ చేశాను. Flash cords తీసుకున్న ఒక 1 వీక్ 10 డేస్లోనే మా బాబు అన్నీ నేర్పేసుకున్నాడు. అప్పటికి మాటలు కూడా అన్నీ పర్ఫెక్ట్ వచ్చేసినాయి. ఒక ఫ్లాష్ కార్డ్ తీసుకున్న ఒక 10 డేస్లోనే మాటలు అన్నీ చెప్పేసిండు అనమాట. అయితే నేను ఆల్ ఇన్ వన్ అని ఫ్లిప్కార్ట్స్ ఆల్ ఇన్ వన్ అని ఉండే అవి తీసుకున్నాను అనమాట. అవి తీసుకున్నాను. ఇవి ఎంత పడింది అంటే ఎన్ని కార్డ్స్ వచ్చినాయి అంటే 70 కార్డ్స్ ఏమో వచ్చినాయి. 70 కార్డ్స్ అంటే 140 పిక్చర్స్ వచ్చినాయి అనమాట. సో నాకు ఏమైంది అంటే ఆల్ ఇన్ వన్ అనేసరికి అన్నీ మిక్స్ అయ్యి వచ్చినాయి అనమాట. అన్నీ మిక్స్ అయ్యి వచ్చినాయి అనమాట. Cards, fruits, vegetables, actions, next actions, ఆ తర్వాత అనిమల్స్, కలర్స్, షేప్స్ అన్నీ కలిసి వచ్చేసినాయి. అన్నీ మిక్స్ అయ్యి రావడం వలన టూ సైడ్ వచ్చేసరికి పిక్చర్స్ నాకు ఇట్లా కొంచెం ప్రాబ్లం అయిందనమాట. ఎందుకు అంటే ఇట్లా నేను వెజిటేబుల్స్ చెప్పాలి అని అంటే వెజిటేబుల్ సైడ్ అన్నీ టర్న్ చేసుకొని, వెజిటేబుల్ సైడ్ టర్న్ చేసుకొని ఇలా one side fruit, one side vegetable ఇలా ఇచ్చారు అనమాట. One side fruit, one side fruit, one side vegetable ఇలా ఇచ్చారు. అయితే నేను వెజిటేబుల్ చెప్పాలి అని అనుకున్నప్పుడు వెజిటేబుల్ కార్డ్స్ పికప్ చేసుకొని ఇట్లా వెజిటేబుల్ చెప్పేదాన్ని, ఇలా వెజిటేబుల్ చెప్పేదాన్ని. సో తర్వాత ఫ్రూట్స్ చెప్పాలి అని అనుకున్నప్పుడు ఫ్రూట్స్ కార్డ్స్ ఇట్లా పికప్ చేసుకొని ఇలా చెప్పేదన్నమాట. సో నాకు ఇంకో ప్రాబ్లం ఏమనిపించింది అంటే వన్ సైడ్ పిక్చర్ ఉండి, ఫ్రంట్ పిక్చర్ ఉండి బ్యాక్ సైడ్ నేమ్ ఉంటే మనం ఈజీగా బేబీకి ఇట్లా కూర్చోబెట్టుకొని ఇలా ఇలా స్వైప్ చేయొచ్చు, కార్డ్స్ ఇలా చెప్పొచ్చు. పిక్చర్ ఇటు పోతుంది, నేమ్ ఇటు పోతుంది. సో ఇప్పుడు ఏమైంది అంటే పిక్చర్ ఇక్కడే నేమ్ ఇక్కడే ఇచ్చేసరికి ఇంకా బ్యాక్ సైడ్ ఇంకొకటి ఇచ్చారు కదా, letter and vegetable, letter or vegetable ఇంకొకటి ఇచ్చారు కాబట్టి అట్లా కొంచెం నాకు ప్రాబ్లం అయిందనమాట. ఎందుకంటే ఏదన్నా ఇప్పుడు నేను వెజిటేబుల్ చెప్పాలి అని అనుకో, వెజిటేబుల్స్ అన్ని కార్డ్స్ పికప్ చేసుకొని అలా చెప్పేదాన్ని. ఇప్పుడు ఫ్రూట్స్ చెప్పాలంటే ఫ్రూట్స్ కార్డ్స్ అన్ని పికప్ చేసుకొని ఇలా చెప్పేదాన్ని. నెక్స్ట్ ఫ్లవర్స్ చెప్పాలి అనేసి అని అనుకుంటే ఇటు సైడ్ వెహికల్స్, వెహికల్స్ are body parts ఇటు సైడ్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఫ్లవర్స్ చెప్పాలి అని అంటే ఫ్లవర్ కార్డ్స్ ఇటు సైడ్ పికప్ చేసుకో, ఇటు సైడ్ టర్న్ చేసుకో. సో మీరు ఎవరైనా కార్డ్స్ తీసుకోవాలి అని అనుకుంటే ఫ్రంట్ పిక్చర్ ఉండి బ్యాక్ సైడ్ నేమ్ ఉన్నది తీసుకోండి. అలా తీసుకుంటే మాత్రం ఇలా ఇట్లా స్వైప్ చేయొచ్చు పిల్లలకి. పిక్చర్ ఇటు సైడ్ పిల్లలకి కనిపిస్తుంది, బ్యాక్ నేమ్ వస్తుంది కాబట్టి మనకి ఏ పిక్చర్ పోతుంది, ఏ పిక్చర్ చూస్తున్నారు పిల్లలు అనేది కనిపిస్తుంది కాబట్టి ఇలా నేమ్ చెప్పేసి ఇలా చుట్టొచ్చు అనమాట. ఇప్పుడు ఇక్కడ లోటస్ ఫ్లవర్ వచ్చింది కదా, లోటస్ పెడుతున్నప్పుడే ఇలా పెట్టాలన్నమాట. లోటస్, హైబిస్కస్ ఇలా చెప్పొచ్చు. ఇప్పుడు నేనేం చేశాను అంటే నాకు ఆప్షన్ ఏం లేదు, అట్లా చెప్పడానికి రాదు కాబట్టి మా బాబుని ముందు కూర్చోబెట్టుకొని ఇలా స్వైప్ చేసేదాన్ని. Sunflower, lotus, marigold, lily, rose ఇలా ఇలా చెప్పేదాన్ని. సో flash cords తీసుకోవాలనుకునే వాళ్ళు కొంచెం చూసి తీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పిక్చర్ బ్యాక్ సైడ్ ఏమున్నాయితే కంఫర్ట్ ఉంటుంది, ఈజీ ఉంటుంది పిల్లలకు చెప్పడానికి కూడా. సో నెక్స్ట్ నేను అవి అలా నేర్పించాను. ఆ తర్వాత కార్డ్స్ కూడా చూడండి, కలర్స్ కూడా చూడండి. కలర్స్ ఏమో ఇలా వచ్చినాయి చూడండి. కలర్స్ మళ్ళీ ఇటు సైడ్ బాడీ పార్ట్స్ వచ్చినాయి, ఇటు సైడ్ ఏమో కలర్స్ వచ్చేసినాయి. ఇటు కలర్స్ ఉన్నాయి కదా, ఇటు కలర్స్ ఉన్నాయి, ఇటు కలర్స్ ఉన్నాయి. ఇటు side vehicles, body parts, numbers 1 to 10 numbers వచ్చేసినాయి. నెక్స్ట్ బాడీ పార్ట్స్ ఒక 7 వచ్చేసినాయి. నెక్స్ట్ ఆల్ఫాబెట్స్ వచ్చేసినాయి. ఆల్ఫాబెట్స్ కూడా ఎలా వచ్చేసినాయి అంటే ఆల్ఫాబెట్స్ ఇలా small and capital, small and capital వచ్చేసినాయి అనమాట. స్మాల్ అండ్ క్యాపిటల్ ఇవి నాకు యూజ్ అవ్వలేదు. నేను క్యాపిటల్ లెటర్స్ మా బాబుకి నేర్పించినప్పుడైతే విశాల్ మార్ట్లో నేను క్యాపిటల్ లెటర్స్ ఉన్న చార్ట్ తీసుకున్నాను. అవి క్యాపిటల్ లెటర్స్ మా బాబుకి అవి నేర్పించిన తర్వాత అవి పర్ఫెక్ట్ వచ్చిన తర్వాత నేను వేరియేషన్ కోసమే అయితేనే వేరియేషన్ కోసం ఈ కార్డు యూజ్ చేసిన. Capital and small, capital and small, capital and small దానికోసం మాత్రమే ఈ కార్డ్స్ నేను యూజ్ చేసిన. ఈ ఆల్ఫాబెట్స్ నాకు ఆ విధంగా యూజ్ అయినాయి అనమాట. స్టార్టింగే ఫస్టే మనం బేబీకి ఇలా ఆల్ఫాబెట్స్ అనేసి ఏ capital and small, capital and small అని చెప్తే బేబీకి అప్పటి వరకు ఏం తెలియదు కాబట్టి కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్న ఉద్దేశంతో నేను ఆల్ఫాబెట్స్ కోసం అయితే ఈ చార్ట్ ఈ కార్డ్స్ యూజ్ చేయలేదు. నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్, ఫ్లవర్స్, వెహికల్స్ కూడా వచ్చినాయి. కొన్ని వెహికల్స్ 10 వెహికల్స్ వచ్చినాయి అనమాట. ఆ తర్వాత నేనైతే ఇవి మా బాబుకి ఈ బుక్ అయితే డిమార్ట్లో బర్డ్స్ బుక్స్ చూసిన 50 బర్డ్స్ ఉంటాయి ఇందులో. ఇవి చూసుకుంటాడు కదా నార్మల్ ఫ్రీ టైంలో అలా చూసుకుంటాడు అనేసి ఇవి తీసుకున్నా. ఇవి కూడా చెప్తాడు మా బాబు. నెక్స్ట్ వెహికల్స్ బుక్ కూడా తీసుకున్నాను అనమాట. వెహికల్ బుక్ ఇది కూడా 50 వెహికల్స్ ఉంటాయి. మా బాబు అయితే తీసుకున్న ఒక వన్ డేలోనే అన్ని 50 వెహికల్స్ ఇలా చూసి అలా చెప్పేసేసిండు ఫస్ట్ ఫస్ట్గా. ఇక ఇదన్నమాట. అయితే flash cords ఎప్పుడు యూజ్ చేయాలి అంటే 2 or 3 months నుండి flash cords యూజ్ చేయొచ్చు. నాకు తెలిసిన వాళ్ళని నేను కనుక్కున్నాను. వెయిట్ ఫస్టే కలర్ ఉన్నాయి చూపిస్తే పిల్లలకు అప్పటి వరకు కలర్స్ ఐడెంటిఫికేషన్ కొంచెం కష్టమవుతుంది, అప్పుడే చేయలేరు. కాబట్టి బ్లాక్ అండ్ వైట్ ఉన్నాయి తీసుకొని బ్లాక్ అండ్ వైట్ స్టార్టింగ్లో 2 or 3 months నుండి స్టార్ట్ చేసి అయినా సరే 2 months వరకు అయితే బేబీ అప్పటికే ఏం చూడదు, పర్టికులర్ స్పెసిఫిక్ అయితే చూడరు. 2 months నుండి ఆ 3 months నుండి బేబీ అబ్జర్వేషన్ స్టార్ట్ అవుతుంది అనమాట. అప్పటి నుండి స్టార్ట్ చేయొచ్చు. ఏ మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైంలో కానీ చూపించవచ్చు అనమాట. ఒక స్టార్టింగ్లో అయితే ఒక 1 month 2 months morning టైంలో చూపించండి. ఆ తర్వాత ఒక్క డేలో వన్స్, స్టార్టింగ్లో 1 month or 2 months డేలో వన్స్ చూపించండి. ఆ తర్వాత ట్వైస్ చూపించండి. అంటే మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ అలా చూపించండి, ఈజీగా క్యాచ్ చేసేస్తారు. అప్పటికి పిల్లలు అలవాటు పడుతుంది, బేబీ అలవాటు పడుతుంది అనమాట కార్డ్స్ చూడడానికి. సో నెక్స్ట్ ఏ టైం అంటే బేబీ మన ఎప్పుడైతే ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి, బేబీ యాక్టివ్గా ఉండాలి, ఫుల్ స్టమక్తో ఉండాలి. అంటే ఫుడ్ పెట్టిన తర్వాత ఫ్రెషప్ చేయించిన తర్వాత యాక్టివ్ మోడ్లో ఉన్నప్పుడు మాత్రమే మనం flash cords చూపించాలి. అప్పుడైతే మాత్రమే ఫుల్ కాన్సన్ట్రేట్గా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. ఆర్ మనం కూడా యాక్టివ్గా ఉండాలి. హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రమే మనం పిల్లలకు మంచిగా 100% ఎఫర్ట్స్ పెట్టగలము. వాళ్ళు కూడా ఆ టైంలో మాత్రమే 100% ఎఫెక్ట్ పెట్టి చూడగలరు అనమాట. ప్రజెంట్గా బేబీ చూసినప్పుడు మాత్రమే ఈజీగా క్యాచ్ చేసుకోగలుగుతుంది అనమాట. అయితే ఫస్ట్ ఫస్ట్ ఒక 10 days 1 week అలా చూపించిన తర్వాత మా బేబీ ఇంకా చూపించట్లేదు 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 అని బాధపడొద్దు. ఎందుకంటే ఒక బేబీ గ్రాస్మిక్ పవర్ ఎక్కువ ఉంటుంది, ఒక బేబీకి తక్కువ ఉంటుంది అనమాట. ఒక్కొక్క బేబీ ఒక్కొక్క విధంగా రియాక్ట్ అవుతుంది. కాబట్టి మా బేబీ వాళ్ళ బేబీ చూస్తుంది, మా బేబీ చూడట్లేదు చూపించట్లేదు అని అనుకోవద్దు అనమాట. మనం ఏమనుకోవాలి, ఫస్ట్ చూపించడం మాత్రమే మన మైండ్లో ఉండాలి. రిజల్ట్ అనేది తర్వాత మెల్లగా వస్తుంది. కొంచెం టైం, కొంతమంది తొందరగా రియాక్ట్ అవుతారు, కొంతమంది తొందరగా రియాక్ట్ అవ్వరు. కాబట్టి నాది వాళ్ళు చెప్పే టైంలో చూపించే టైంలో వాళ్ళు చూపిస్తారు. సో మనమైతే చెప్పడం ఒకటే, నేర్పించడం ఒకటే మైండ్లో పెట్టుకొని నేర్పించాలన్నమాట. సో అదొకటి. నెక్స్ట్ ఇంకా ఏం చెప్పాలనుకున్నా అంటే flash cords గురించి. Flash cords నేర్పించిన ఇప్పటి నుంచి ఇంత చిన్న బేబీ ఐడెంటిఫై చేస్తుందా చూస్తుందా చూడదా అనేది మాత్రము మీ మైండ్లో ఉండొద్దు. ఎందుకంటే నేను స్టార్టింగ్లో నాకు కూడా అట్లానే అనిపించింది మా పెద్ద బాబు అప్పుడు. కానీ అప్పటికి తను పెద్దగా అయినా కూడా ఇట్లా పెద్దగా అయింది కాబట్టి ఒకసారి చూపించగానే రెండుసార్లు చూపించగానే చెప్పిండు. ఇప్పుడు మా చిన్న బాబు ఉన్నాడు కదా, మా చిన్న బాబుకి నేను యూజ్ చేసిన flash cords తను ఐడెంటిఫై చేసిండు అనమాట. నాకు అలా నా కళ చిన్న బాబుకి కూడా 8 మంత్స్ నుండి స్టార్ట్ చేసిన. అప్పటికే నేను పెద్ద బాబు మీద కాన్సన్ట్రేషన్తో 8 మంత్స్ వరకు ఈయనకు ఏం చూపించలేదు. 8 మంత్స్ తర్వాత నుండి ఈయనకు చూపించిన. 8 మంత్స్లో స్టార్ట్ చేసిన అంటే 10th month 9th ఎండింగ్లో అట్లా మాకు చూపించడం స్టార్ట్ చేసిండు అనమాట మా బాబు, చిన్న బాబు అయితే. సో అందుకని ఆ ఆలోచనలు అంటే ఇంత చిన్న బాబు ఇట్లా చూపిస్తాడా లేదా అని మాత్రం మైండ్లో పెట్టుకోకుండా చూపిస్తాడు, ఖచ్చితంగా చూపిస్తాడు, ఐడెంటిఫై చేస్తారు వాళ్ళు. సో ఆ ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు. నెక్స్ట్ ఫ్లాష్ కార్డ్ చూపించిన బేబీకి చూపించిన బేబీకి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళ ఫ్లాష్ కార్డ్ చూపించడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంటి అంటే గ్రాస్పింగ్ పవర్ ఇంప్రూవ్ అవుతుంది, మెమొరీ పవర్ ఇంప్రూవ్ అవుతుంది, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుంది, అన్నీ గ్రోత్ అయ్యే స్టేజ్లో ఉంటారు కాబట్టి అన్నీ ఇంప్రూవ్ అవుతాయి కాబట్టి చాలా రిజల్ట్ ఉంటుంది ఫ్లాష్ కార్డ్ చూపించిన బేబీకి చూపించిన బేబీకి. సో నాకు తెలిసి ఫ్లాష్ కార్డ్ చూపించడమే చాలా బెస్ట్ అనిపించింది. చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మా పెద్ద బాబుకు flash cords నేను చూపించకపోయినా సరే నేను ఎర్లీగా స్టార్ట్ చేసిన స్టడీ కాబట్టి, అంటే 1.5 ఇయర్ నుండి స్టార్ట్ చేసిన కాబట్టి ఇప్పుడు అన్నీ ఈజీగా క్యాచ్ చేసేస్తున్నాడు అనమాట. ఇంకా తొందరగా స్టార్ట్ చేస్తే ఇంకా బాగా పిల్లలు బాగా షార్ప్ అవుతారు, యాక్టివ్ ఉంటారు, బాగా పర్ఫెక్ట్ ఉంటారు అని నా ఇంటెన్షన్. ఏంటి అంటే flash cords ఎంతసేపు చూపించాలి అని అంటే బేబీ కాన్సన్ట్రేషన్ మాత్రము ఒక 1 మినిట్ కంటే ఎక్కువసేపు అయితే కాన్సన్ట్రేట్గా చూడలేదు. 1 మినిట్లో మనం ఎన్ని కార్డ్స్ అయితే ఫ్లాష్ చేస్తామో అన్ని కార్డులు మాత్రమే చూపించాలి ఫస్ట్ ఫస్ట్ పిల్లలకి, బేబీస్కి. ఆ 1 మినిటే కాన్సన్ట్రేట్గా చూస్తుంది కాబట్టి ఎలా అంటే chikoo, mango, cherry, jackfruit, watermelon, pineapple, banana, plum, pear, papaya ఇలా చూపించాలన్నమాట.
Papaya.
Papaya, pear, plum, banana, pineapple, watermelon, jackfruit, cherry, mango, chikoo. మనం ఎంత ఫాస్ట్గా ఫ్లాష్ చేయగలుగుతామో అంత ఫాస్ట్గా 1 మినిట్లో చూపించాలి అనమాట. తర్వాత బేబీ కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అయ్యి అటు ఇటు డైవర్ట్ అయ్యి అటు ఇటు చూస్తుంటారు అనమాట. ఆ తర్వాత మళ్ళీ మన పొజిషన్లోకి తీసుకొచ్చుకున్న తర్వాత చూపించాలి. ఫస్ట్ మళ్ళీ ఇంకొక విషయం ఏంటి అంటే డైరెక్ట్ కార్డ్స్ తీసుకొచ్చి ఇట్లా చూపించకుండా హాయ్ నానా, now we are going to see the cards అని స్టార్ట్ చేయాలి. లేదంటే నాని మనం ఈరోజు కార్డ్స్ చూసుకుందామా, ఇప్పుడు కార్డ్స్ చూద్దామా, స్టార్ట్ చేద్దామా, కార్డ్స్ స్టార్ట్ చేద్దామా బేబీ అని అలా స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేద్దామా, okay shall we start to see the cards అని స్టార్ట్ చేయాలి. లేదంటే now we are going to see the cards, ఓకేనా, are you ready, are you ready baby అని ఇలా స్టార్ట్ చేస్తే వాళ్ళు యాక్టివ్ అయిపోతారు అనమాట. వేరైనా సరే వాళ్ళు యాక్టివ్ అయిపోయి మన సైడ్ టర్న్ అయిపోతుంది అనమాట కాన్సన్ట్రేషన్. సో అలా స్టార్ట్ చేయండి. ఓకే అండి, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.